Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama Hare Krishna. చాలా ధన్యవాదాలు మీ అందరికీ. సమయానికి వస్తున్నాను. నామం విలువ, కథ విలువ తెలుసుకున్న వాళ్ళు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి సమయానికి ఇవ్వాలి రావాలని తెలుస్తుంది. ఈరోజు సాయంకాలం మాయాపూర్కి వచ్చాం. మాయాపూర్ ధామం, శ్రీ చైతన్య మహాప్రభు స్థలం. మహాప్రభు యొక్క ఆవిర్భావ ఉద్దేశం ఏంటి? చైతన్య మహాప్రభు యొక్క అవతార ఉద్దేశం ఏంటి? హరే కృష్ణ. చెప్పండి ఎవరైనా.
హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రచారం చేయడం ప్రభు.
హరే కృష్ణ మహామంత్రాన్ని ఎక్కడ ప్రచారం చేయాలి?
ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో.
ప్రతి పట్టణం పట్టణం.
పృథ్వీ ఆచయత నగర ఆదిగ్రామం. భూమి మీద నగర ఆది గ్రామం. భూమి మీద ఎన్ని నగరాలు ఉన్నాయో, ఎన్ని పల్లెలు ఉన్నాయో, నగరము పల్లెకు మధ్యలో మళ్ళీ పట్టణాలు, తాలూకాలు, చిన్నవి పెద్దవి చాలా. చైతన్య మహాప్రభు ప్రకటన కావడం ఉద్దేశం అది. భూమి మీద ఉన్న ప్రతి చోట, ప్రతి ప్రాంతంలోనూ నా పేరు మారుతుంది. ఏం పేరు మారుమోగుతుంది ఇప్పుడు? చైతన్య మహాప్రభు పేరు మారుమోగుతుందా? రాధాకృష్ణ. చైతన్య మహాప్రభు ఎవరు? స్వయం రాధాకృష్ణ. రాధాకృష్ణ మిళిత రూపం శ్రీ చైతన్య. ఇది కష్టంగా ఉంటుంది అర్థం చేసుకోవడం. రాధాకృష్ణ మిళిత రూపం ఏంటి, చైతన్య మహాప్రభు ఏంటి? జపం చేయ అర్థం, జపం చేస్తూ అంటే అర్థమవుతుంది. సరే, ఇక్కడ ప్రపంచమంతా నా పేరు మారుమోగుతుంది అని శ్రీ చైతన్య మహాప్రభు భవిష్యవాణి చెప్పారు. ఇప్పుడు చూడొచ్చు ప్రపంచంలో అన్ని చోట్ల హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఈ మహామంత్రం ఇది. హరే కృష్ణ అంటే రాధాకృష్ణ, రాధాకృష్ణ అంటే శ్రీ చైతన్య మహాప్రభు, గౌరాంగ మహాప్రభు, గౌరాంగ మహాప్రభు కీ జై. ఈరోజు మాయాపూర్కి వచ్చాము. రేపటి నుంచి మూడు రోజులు ఉత్సవం ఉంది. శ్రీల భక్తి సాగర్ మహారాజు తిరోభావ తిథి ఉత్సవం మాయాపూర్ ధామంలో.
మాయాపూర్ ధామం కలియుగంలో అత్యంత అత్యంత ప్రధానమైనటువంటి ధామం మాయాపూర్ ధామం. ఎందుకు చెప్పండి మాయాపూర్ ధామం అంత ముఖ్యమైనది కలియుగంలో? ఎన్నో ధామాలు ఉన్నప్పటికీ చెప్పండి. హరే కృష్ణ.
ఉదారమైనటువంటి ధామం ప్రభు.
ఓకే, ఇంకా ఎవరు చెప్తారు?
శ్రీ చైతన్య మహాప్రభు ఆవిర్భవించిన స్థలం.
మహాప్రభు ఆవిర్భావ స్థలం. ఉమ్, ఇంకా
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామాలు ప్రభు.
చెప్పండి.
హరినామం పంచడానికే బద్ధ కలియుగంలో బద్ధ జీవుల్ని ఉద్ధరించడానికి అదే పనిగా ఆయన జన్మ తీసుకున్నారు ప్రభు. అందుకే ఆ ఆ ప్లేస్ అంత స్పెషల్. హరే కృష్ణ ప్రభు.
ఆ, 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 నామం మనకి ఏదైనా వస్- ఔషధాలు అంటే మెడిసిన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మెడికల్ షాప్కి వెళ్ళాలి. బియ్యం కావాలంటే గ్రోసరీ షాప్ అంటే ఏమంటారు తెలుగులో? ఏమంటారు? గ్రోసరీ షాప్, కిరాణా దుకాణానికి వెళ్ళాలి. బట్టలు కావాలంటే వస్త్రాల దుకాణానికి వెళ్ళాలి. అలాగే హరినామం కావాలంటే ఒక విశేషమైనటువంటి స్థలం, అక్కడ మాత్రమే దొరుకుతుంది హరినామం కలియుగంలో. ఎక్కడ అది? మాయాపూర్ ధామం. కాబట్టి మాయాపూర్ ధామం హరినామం తేలికగా దొరకాలి, హరినామం యొక్క విలువ తెలియాలి, హరినామం పట్ల మన హరినామ మహిమ, హరినామం పట్ల ఆసక్తి, హరినామం యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే మాయాపూర్కి రావాలి. మాయాపూర్లో అడుగు పెడితే, మాయాపూర్లో యొక్క గాలి పీల్చుకున్న, మాయాపూర్లో నివసించిన కొంతకాలం కొంచెం సేపు ఉన్న, చివరికి మాయాపూర్ పేరు విన్నా కూడా, మాయాపూర్ పేరు విన్నా, మాయాపూర్ యొక్క ప్రాశస్త్యం విన్నా కూడా నా మనసు పవిత్రమవుతుంది, చైతన్యం శుద్ధమవుతుంది. చెవుల ద్వారా చెవుల ద్వారా ధామ దర్శనం ప్రత్యక్షంగా మనం రాలేకపోవచ్చు అన్ని వేళలా, అయితే రావడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ సో ధామం ధామంకి వస్తే ఇక్కడ చూడొచ్చు, మాయాపూర్ ధామంలో ఎన్నో దేశాల వాళ్ళు, వివిధ రకాల దేశాల వాళ్ళు, వాళ్ళకి భారతదేశం యొక్క భాషలు కూడా రావు సరిగా, కొన్ని అసలు సరిగా కాదు, అసలు భారతదేశం భాషలు కూడా రావు వాళ్ళకి. అటువంటి వాళ్ళు ఇక్కడ వాళ్ళ దేశాల్లో ఉన్నటువంటి ఆస్తులు, ఇల్లులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ వదులుకొని లేదా అవన్నీ అమ్మేసి ఇక్కడికి వచ్చి మాయాపూర్ ధామంకి వచ్చి ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని వాటిలో నివసిస్తారు. మాకు ఇక్కడ ఉండటానికి ఒక చిన్న ఇంటిలో అవకాశం ఇచ్చారు భక్తులు. అదే ఇల్లు ఖాళీగా ఉంది. ఆ ఇంట్లో వచ్చింది మేము ఆరు నలభై ఆరున్నర ఆ సమయంలో వచ్చాము. వచ్చి చూస్తే ఆరున్నర తర్వాత ప్రతి ఇంటిలోనూ చుట్టుపక్కల శంఖం శంఖం గౌరారతికి శంఖం ఊదుతున్నారు, ఆరతిస్తున్నారు, ప్రతి ఇంటిలోనూ గంట గంట కొడుతున్నారు, కరతాళ శబ్దం వస్తుంది, గౌరారతి పాడుతున్నారు, ప్రతి ఇంటిలోనూ కీర్తన చేస్తున్నారు. చుట్టుపక్కల అంతా అదే శబ్దం, ఎక్కడ చూసినా కూడా హరినామ సంకీర్తన ప్రకంపన, చాలా స్వాభావికమైన. బయట మాయాపూర్ దాటి బయటకు వెళ్తే ఎలా ఉంటుంది? చాలా స్వాభావికంగా టీవీ శబ్దాలు, సెల్ ఫోన్ శబ్దాలు. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా కూడా మనిషికి శ్వాస ఎంత స్వాభావికంగా తీసుకుంటాడో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా గౌరంగ మహాప్రభు, గౌరారతి, గౌర కీర్తన. సాయంత్రం గతంలో కూడా వచ్చిన్నా నేను ఉదయం నాలుగున్నరకే ప్రతి ఇంటిలోనూ శంఖం మోగుతుంది, ప్రతి ఇంటిలోనూ ఆరతి, భజన, కీర్తన, తులసి పూజ, నరసింహ కీర్తన. అడుగు తీసి అడుగు వేస్తే హరినామం వినిపిస్తుంటుంది, అడుగడుగునా హరినామం. అంత ఆనందంగా ఉంటుంది ఈ మాయాపూర్ ధామం. కలియుగానికి ప్రతి యుగంలోనూ ఒక్కొక్క ధామం విశేష ప్రాచుర్యాన్ని సంతరించుకుంటుంది. అన్ని భగవంతుడివే. అయితే కలియుగంలో మాత్రం ఈ మాయాపూర్ ధామం చాలా విశేషమైన ప్రాధాన్యతను సంతరించుకుంది. దీని గురించి శ్రీల భక్తివినోద్ ఠాకూర్ చెప్తారు.
విశ్వం బ్రహ్మాండంలో భూమండలం చాలా గొప్పది. ఎందుకంటే భగవంతుడు వచ్చేది భూమండలం మీదకి వస్తాడు. భూమి మీద భూమి మీద కూడా అనే చాలా ఖండాలు ఉన్నాయి. ఆసియా, ఆస్ట్రేలియా, యూరోపా, అన్ని ఖండాలు ఈ విధంగా ఖండాలు ఉన్నాయి. అన్ని ఖండాల్లో కల్లా ఆసియా ఖండం చాలా గొప్పది. ఆసియాలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నింటిలోకెల్లా భారతదేశం గొప్పది. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. రాష్ట్రాలన్నింటిలోకి బెంగాల్ రాష్ట్రం చాలా గొప్పది. అందులో చాలా జిల్లాలు ఉన్నాయి. అన్ని జిల్లాల్లో కంటే నదియా జిల్లా విశేషమైంది. నదియాలో కూడా చాలా ఊర్లు ఉన్నాయి. అందులో మాయాపూర్ చాలా విశేషమైంది. మాయాపూర్ అందులో మహాప్రభు ప్రకటమైనటువంటి యోగ పీఠ, దాని చుట్టూ ఉన్నటువంటి స్థలాలు. ఇప్పుడు ఇస్కాన్ మందిరం ఉంది, మాయాపూర్లోనే ఉంది ఇస్కాన్ మందిరం. ప్రపంచమంతా కూడా ఈ రోజు హరినామం వినిపిస్తుందంటే ఇస్కాన్ వల్లే వినిపిస్తుంది. కాబట్టి
హరే ప్రభు.
కాబట్టి ప్రభుపాద వారు కోరుకున్నారు, భక్తులు వీలైనంత వరకు ప్రతి సంవత్సరం మాయాపూర్కి రావాలి, ముఖ్యంగా గౌరాతి గౌర గౌర పూర్ణిమ సమయంలో. ప్రచారం పెరిగిపోయింది, భక్తులు అక్కడక్కడ సేవల్లో నిమగ్నమై ఉన్నారు. ఆరంభంలో అయితే భక్తుల సంఖ్య తక్కువగా ఉండింది. అందరూ శ్రీల ప్రభుపాద వారు ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది భక్తులు మాయాపూర్కి వచ్చేవాళ్ళు, గౌర పూర్ణిమ ఉత్సవం చేస్తారు. శ్రీల ప్రభుపాద వారి కోరిక గౌర పూర్ణిమకి నామ సంకీర్తన విస్తృతంగా జరగాలి మాయాపూర్లో జరుగుతుంది. ఇప్పుడు ఎంతో మంది భక్తులు వాళ్ళ యొక్క జీవితాలను ఈ మాయాపూర్ ధామంలో ఈ నామం వినిపించడానికి ఎంతో మంది వేల వేల మంది వస్తుంటారు ఇస్కాన్ మందిరానికి. వేల వేల మంది ప్రతిరోజు ప్రసాద వితరణ, హరినామ వితరణ, పుస్తక వితరణ, గంగా దర్శనం, శ్రీ విగ్రహాల దర్శనం, పంచతత్వ, రాధామాధవ్, నరసింహస్వామి, ప్రభుపాద శిష్యులు, అంత గొప్ప గొప్ప వాళ్ళు భక్తులు ఉన్నారు, వాళ్ళ దర్శనం అవుతుంది. మాయాపూర్ చాలా చాలా విశేషం. అందులోనూ చాలా ఉదారమైనటువంటి దా ఎవరైనా రావచ్చు, ఈ యొక్క ఆనందాన్ని దోచుకోవచ్చు.
ఆనందాన్ని దోచుకోవచ్చు. మాయాపూర్లో అడుగడుగున ఆనందమే. ఏంటి ఆనందం అంటే హరే కృష్ణ మహామంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చైతన్య మహాప్రభు ఆవిర్భావ ఉద్దేశం ఏంటంటే ఈ హరినామాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, ఈ హరినామం హరినామ అమృతాన్ని పంచాలి అందరికీ. హరినామ అమృతం. అమృతం అంటే అత్యున్నతమైనటువంటి ఆనందం. ఎలాంటి ఆనందం అంటే అది ఎప్పుడు ఆగిపోదు, అలాంటి ఆనందం ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, అలాంటి ఆనందం, ఆనంద అంబుది వర్ధన. అటువంటి ఆనందాన్ని మనకి ఇవ్వటానికి గౌరంగ మహాప్రభు శచిమాత పుత్రుడిగా మాయాపూర్ ధామంలో ప్రకటమయ్యారు. ప్రకటమయ్యి ఎన్నో లీలలు చేశారు. నిత్యానంద ప్రభు, అద్వైతాచార్య, శ్రీవాస్ ఠాకూర్, గదాధర పండిట్ వీళ్ళందరితో కలిసి చాలా లీలలు చేశారు. ఆ లీలా స్థలాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి మాయాపూర్ నవద్వీపంలో చుట్టుపక్కల. మాయాపూర్ కాబట్టి మాయాపూర్ ఏంటంటే నామాచ బజా తుకారాం మహారాజ్ చెప్తారు పండరిపురం గురించి అప్పట్లో. ఇప్పుడు కూడా అంటే పండరి నామాచా బాజారు పండరి, అలాగే నామాచ బాజారు మాయా. చూడండి, కొన్నిసార్లు విదేశాల నుంచి ఏదైనా వస్తువులు తెప్పించుకుంటాము. ఇది ఇంపోర్టెడ్ వస్తువు, ఇది దిగుమతి చేసుకోబడింది. లేదు పెద్ద చదువులు చదవడానికి అమెరికాకు, రష్యా, చైనా వెళ్తుంటారు. మేము పలానా దేశంలో చదివి వచ్చాము, పలానా చదువు చదివి వచ్చామని గొప్పగా చెప్పుకుంటుంటాం. అయితే ప్రపంచమంతా అన్ని దేశాల వాళ్ళు, అన్ని కుల, జాతి, మతము ఎటువంటి వివక్ష లేకుండా అందరూ మాయాపూర్కి వచ్చేసి హరినామాన్ని, హరినామం విక్రయించబడుతుంది మాయాపూర్లో. ఆ హరినామాన్ని కొనుగోలు చేస్తున్నారు. ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్ అనేది అందుకంటే ఇంటర్ ప్లానెటరీ అనొచ్చు. ఇంటర్ దేవీ దేవతలు కూడా గౌరంగ లీలలో పాల్గొన్నారు. ఈ రోజు కూడా వస్తూనే ఉంటారు. ఉన్నతమైన భక్తుల అనుభవం అది. ఈ రోజుకు కూడా గౌరంగ లీలలు జరుగుతున్నాయి.
భాగ్యవంతులైన భక్తులు దర్శించగలరు అని శ్రీల బృందావన్ దాస్ ఠాకూరు చైతన్య భాగవతంలో అనుకుంటారు, అందులో రాసినట్టు. నేటికి గౌరంగ లీలలు, గౌరంగ యొక్క నామ సంకీర్తన లీల నేటికి కొనసాగుతూనే ఉంది. భాగ్యవంతులు మాత్రం దర్శించగలరు, అందరి వల్ల కాదు. కాబట్టి మహాప్రభు ప్రకటమయ్యారు, ఇప్పుడు అప్రకటమైపోయారు, ఇక లేదు లీల కొనసాగట్లేదు కాదు, మన దృష్టి నుంచి కనుమరుగయ్యారు, మన దృష్టికి అంతే. మహాప్రభు స్వయం భగవాన్ దేవాది దేవుడు శాశ్వతుడు, ఆయనకు ప్రకటము అప్రకటం అంటూ ఏమి ఉండదు. అలాగే హరినామము కూడా ఫలానప్పుడు ఆ మొదలైంది సంకీర్తన లేదు, నామం ఎప్పటికీ శాశ్వతమే. భగవంతుడు శాశ్వతుడు, భగవంతుడి నామం శాశ్వతం, భగవంతుడి నామం చేసే వాళ్ళు కూడా శాశ్వతంగా ఉంటారు. మనందరము శాశ్వతంగా ఆనందంగా, ఆనందమే కాదు శాశ్వతంగా ఆనందంగా ఉండాలని కోరు. అది మనకు మాయాపూర్లో లభించేటువంటిది. ఆ అనుభవము అనుభూతి తెలుస్తుంది మాయాపూర్. ఎంతమంది భక్తుల్ని చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుంటుంది. హరే కృష్ణ. కాబట్టి మాయాపూర్లో మహాప్రభు ప్రకటన కావడం నామ వితరణ, నామ వితరణ. ఇక్కడి నుంచి ఈ మాయాపూర్ ధామం నుంచే ఈ చైతన్య చంద్ర, ఈ మాయాపూర్లో గుడి పేరు కూడా చైతన్య చంద్రోదయ మందిరం. చైతన్య చంద్రుడు తన వెన్నెల కిరణాలని ప్రపంచమంతా ప్రసరింప చేస్తూ ఈ మాయాపూర్ ధామం నుంచి. ఆ వెన్నెల కిరణాలు ఏంటంటే హరే కృష్ణ మహామంత్ర, హరే కృష్ణ మహామంత్ర జపము, కీర్తన. కాబట్టి మన భాగ్యం మాయాపూర్ ధామంతో సంబంధం ఏర్పరచుకొని ఉన్నాం మనం. గౌరంగా మహాప్రభుతో సంబంధం ఉంది మనకి. ఇంత మించిన భాగ్యం ఏముంటుంది జీవితంలో? మనం ఆలోచిస్తే నిజంగా మనకు ఈ హరినామం లేకుండా ఉంటే మన పరిస్థితి ఏంటి? భగవాన్ గౌరంగ మహాప్రభు మాయాపూర్ ధామాన్ని మనకి ఇవ్వకుండా ఉంటే మన పరిస్థితి ఏమయ్యేది? అంత ఉదారధామం, అత్యంత ఉదారధామం. ఏం చెప్పి చెప్పబడింది శాస్త్రాల్లో అంటే, నువ్వు మాయాపూర్లో ఒకవేళ నిద్రపోయావే అనుకో, అది సాష్టాంగ ప్రణామం చేసిన విధముగా పరిగణించబడుతుందంట మాయాపూర్. అంత విశేషం అంటే మాయాపూర్. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ప్రయాణం కొంచెం అలస అలసిపోయి ఉన్నాను. ఏదైనా రో- ఒకటి రెండు ప్రశ్నలు కానీ మీ అనుభవాలు కానీ చెప్పండి. నామామృతం. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామాలు.
హరే కృష్ణ.
రెండు రోజులు ప్రయాణించి మాయాపూర్ చేరి మాకు మాయాపూర్ను ఆ, శ్రవణం చేసి దర్శనం ఇచ్చినారు. ఇలా ధన్యవాదాలు. అయితే మేము ఇక్కడ చల్ల కదలకుండా కూర్చొని ఆ, వింటున్నాం ప్రభు. కానీ మీరు ఎంతో శ్రమ కూర్చి మాకు మీద కరుణ చూపిస్తూ మీ ఆ, శరీర అలసట కావచ్చు అవన్నీ కాదనుకొని అది కరుణ చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు ప్రభు. హరే కృష్ణ.
గౌరంగ కరుణ, గౌరంగ కరుణ, గౌర కరుణ విస్తరిస్తుంది అన్ని చోట్ల. హరే కృష్ణ. ఇంకెవరైనా ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, లేదంటే సమా
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామం
చెప్పండి
ప్రభు ఇది
ప్రభు.
చెప్పండి.
దండవత్ ప్రణామాలు ప్రభు. ప్రభు, ఇప్పుడు మీరు లాస్ట్ టైం చెప్పారు కదా సాష్టాంగ ప్రణామాలని, ఏ- ఆ వాక్యం పూర్తిగా అర్థం కాలేదు ప్రభు.
మాయాపూర్ లో ఒకవేళ ఈ మాయాపూర్ లో నిద్ర చేసినా కూడా అది సాహస బ- గౌరంగ మహాప్రభుకు సాష్టాంగ ప్రణామం చేసిన దాంతో పరిగణించబడుతుంది, నిద్రపోయినా కూడా.
మీరే హరే
అంత ఉదారమైన ధామం ఇది. హరే కృష్ణ.
సరే.
ఏం దినేష్ ఏదో చెప్తున్నా, దినేష్.
ప్రభు నేను విష్ణుని ప్రభు.
ఆ?
అదే కలియుగంలో మహామందిరం చాలా స్పెషల్ కదా.
ఆ, ఓకే, బృందావనంలో ఉన్నారు మీరు ఇప్పుడు. చెప్పండి.
వస్తున్నాం ప్రభు.
హరే కృష్ణ. చెప్పండి, వినపడట్లేదు.
హరి బోల్ ప్రభు.
కలియుగంలో మహామందిరం చాలా స్పెషల్.
ఒకవైపు బృందావనము, ఒకవైపు మాయాపూరు, ఒకేసారి రెండు ధామాలు మాకు ప్రకటన చేస్తున్నారు ప్రభు. శ్రీకృష్ణ
హరే కృష్ణ.
ప్రభు. విష్ణు ప్రభు కొద్ది కర్ణ చూపించండి, కొద్ది శ్రద్ధ బాగా కొద్ది గట్టిగా పలకండి ప్రభు, మాకు వినపడలేదు మీ ధామ శబ్దం.
వాళ్ళు ట్రైన్ లో ఉన్నట్టున్నారు, వినపడడం కష్టం, ట్రైన్ లో ఉన్నారు.
హరే కృష్ణ ప్రభు.
ఓకే, హరే కృష్ణ. మిగతా మీరు ఎవరు చెప్పగలరు?
కలియుగంలో
బాబు మీరు ట్రైన్ లో ఉన్నారు, మీ కష్టము కనెక్ట్ కావడం. ఈ మిగతా వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేయండి చెప్పడానికి.
హరే కృష్ణ, ధన్యవాదాలు ప్రణామం ప్రభు.
హరే కృష్ణ ప్రభు, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు మనకి ఏదన్నా ఒక కొన్ని ధామాలకు వెళ్ళాలనుకున్నప్పుడు ఆ వెళ్ళలేకపోయినా కూడా ఆ ధామానికి వెళ్ళినటువంటి ఫలితాలు అనేవి లభిస్తాయని చెప్పని మనకు పురాణాల్లో కొన్ని చోట్ల చెప్తారు. మరి ఆ విధంగా మా- మాయాపూర్ కూడా మనం వెళ్ళలేని పరిస్థితులు ఏమన్నా ఉన్నప్పుడు వెళ్ళాలనుకున్నా కూడా ఆ యొక్క ఫలితం అనేది గౌరంగ మహాప్రభు యొక్క కరుణ అనేది లభిస్తుంది కదా మనకి.
ఆ, అవును ఉంటుంది. అదే తీవ్రతను బట్టి ఉంటుంది అది.
అది ఇప్పుడు మనకి
ఆ భక్తుడి యొక్క తీవ్ర తీవ్రమైనటువంటి చైతన్యాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు మనకి హరినామాన్ని చేయండి ఆనందించండి అంటే మీరు మాయాపూర్లో ఉన్నారా, బృందావనంలో ఉన్నారా, లేకపోతే ఇంకెక్కడో మారుమూల అసలు భారతదేశం సంబంధం లేని ప్రదేశాల్లో ఉన్నారా, దాంతో సంబంధం లేదు. కానీ చైతన్య మహాప్రభు ఇచ్చిన విధానాన్ని అనుసరించడం వల్ల మనం ఖచ్చితంగా ఆ ఈ మా ఈ మాయాపూర్ ఇక్కడ అంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి మాయాపూర్ పోలేకపోయినా అక్కడికైనా ఖచ్చితంగా వెళ్ళిపోతారు కదా.
ఉమ్. పోలేకపోయినా అని కాదు, కనీసం ఇప్పుడు ముస్లింలు ఏం చేస్తారు, జీవిత కాలంలో కనీసం ఒక్కసారైనా మక్కాకు వెళ్ళాలని పెట్టుకుంటారు.
అవును.
అలాగా ప్రతి భక్తుడు మాయాపూర్కి కనీసం కనీసమైన పెట్టుకొని ఉండాలి. అంత విశేషమైనటువంటి ముఖ్యంగా సాధన భక్తిలో ఉన్న వాళ్ళకి చాలా అవసరం. ప్రేమ భక్తి ఉన్న వాళ్ళకి వాళ్ళు మీరు చెప్పినట్టు వాళ్ళ చైతన్యాన్ని బట్టి వాళ్ళు దా- ధామం ప్రకటన అవుతుంది వాళ్ళ దగ్గర. సాధన భక్తిలో ఉన్న మనలాంటి వాళ్ళకి ధామముకు అప్పుడప్పుడు వెళ్ళి సాధువుల సాంగత్యంలో వెళ్ళి ఉన్నప్పుడు ఆ ఫలితం చాలా తేడా. దాంతో ఏమవుతుందంటే మనం ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి చోట ఇంకా బాగా చేయడానికి ఒక ఛార్జింగ్ ఎక్కువ శక్తి లభిస్తుంది. ఇప్పుడు బాంబే చూడండి, ప్రభుపాద బాంబేలో ఎక్కువ రోజులు గడిపారు. మొత్తం మీద ఐదు వందల రోజులు గడిపారంట ప్రభుపాద బాంబేలో మొత్తం మీద. అందు గురించి చాలా విదేశాల నుంచి వచ్చేటువంటి చాలా మంది భక్తులు బాంబే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు వెళ్ళి. వాళ్ళు ఏం చెప్తారంటే బాంబే ఇస్కాన్ ఒక ధామం ఇది, ప్రభుపాద అక్కడ బీచ్ లో నడిచారు, ఐదు వందల రోజులు నడిచారు అక్కడ, ఎంత సమయం వెచ్చించారు ఈ మందిరం కోసం, ఇది ఒక ధామం, ఇది పవిత్రం కావడం కోసం వస్తాము, ఛార్జింగ్ పొందడం కోసం వస్తాము. ఆ కోణంలో మాయాపూర్ బృందావనం.
ముఖ్యంగా హరినామం పట్ల మనకి విశ్వాసం లేదా దాని మీద ఉన్నటువంటి అవగాహన కలగాలంటే మాయాపూర్ దర్శనం చాలా ప్రభావం. అయితే చెప్పినట్టు చైతన్యం తీవ్రత ఉండి అక్కడే ఉండి విన్నా కూడా వస్తుంది. కానీ ఆ చైతన్యం తీవ్రత రావాలంటే మనం హరినామం గురించి, గౌరంగ గురించి బాగా విని బాగా విని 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 చింతన చేసినప్పుడు అది వస్తుంది. అంటే అటు చాలా తేలిగ్గా లభిస్తుంది ఇటువంటి చోట సాధువులు ఎక్కువ మంది ఉంటారు. హరే కృష్ణ.
ఉమ్.
ఓకే, ఎవరైనా చెప్తారా ఏదైనా?
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామం ప్రభు. ఆ, అదే మాకు చెవుల ద్వారా ఈ ధామ దర్శనం చేపించినందుకు చాలా ధన్యవాదాలు ప్రభు. అదే మీరు చెప్తుంటే చాలా ఆ, అంటే ఎగ్జైటింగ్గా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అంటే ఎక్కడ చూసినా సరే అక్కడ శంఖం కరెక్ట్ సమయానికి ఆ, మారుమ్రోగుతుంది. హరినామము అంటే ఆ కీర్తన కావచ్చు, స్వాభావికంగా అక్కడ ఉన్న ప్రజలు చేస్తున్నారని చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు ప్రభు. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ్ హరే రామ్. శ్రీ మాయాపూర్ ధామ్ की जय, श्री प्रभुपाद की जय, श्री నామామృతం की జై.